అసలు శక్తి ఎలా పోతుంది అన్నది కూడా తెలుసుకుందాం. మానవుడు ఎన్నో కారణాల వల్ల సంపాదించిన శక్తిని కోల్పోతున్నాడు. అందుచేత ఇది చాలా ముఖ్యం. సంపాదించిన శక్తి కోల్పోతే ఏ లాభమూ రాదు, ఏ ప్రయోజనమూ లేదు, పడిన కష్టమంతా వృధా అవుతుంది. అందుచేత మనం శక్తి ఎలా కోల్పోతున్నాం అన్న విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా మానవుడు ఇంద్రియాలను అవసరానికి మించి ఉపయోగించడం వల్ల తన శక్తిని కోల్పోతున్నాడు. ఇంద్రియాలను చాలా పొదుపుగా వాడుకోవాలి, తక్కువ వాడుకోవాలి. ఎంత అవసరమో అంతవరకే వాడాలి. ఇది ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి. ఎందుకంటే చాలామంది ఖాళీ దొరికితే చాలు మాట్లాడుతూనే ఉంటారు, ఏ పని ఉండదు, తోచదు. ఫోన్ తీసుకుని అలా గంటలు గంటలు మాట్లాడతారు. కుటుంబ సభ్యులతో, బంధువులతో, స్నేహితులతో ఏదో మాట్లాడకపోతే వాళ్ళకి తోచదు. అలా మాట్లాడితే విలువైన వారి శక్తిని వారు నష్టపోతున్నారు అన్న సంగతి వారికి తెలియదు. ఆ శక్తి కోల్పోతే వారికి ఎన్ని నష్టాలో వాళ్ళకి తెలియదు. అందుచేత ఖాళీగా ఉన్నప్పుడు మౌనం పాటించాలి. వాడు చాలా ఉత్తముడు. అంతేకాదు మనసు కూడా ఉపయోగించుకోవాలి. అందుకే Patriji గారు ఏమంటారంటే, నీకు 5 నిమిషాలు ఖాళీ దొరికితే ధ్యానంలో కూర్చో అంటారు. ధ్యానం ఎంత గొప్పదంటే ఏ ఇంద్రియము అంటే బాహ్య ఇంద్రియాలు అన్నీ విశ్రాంతి తీసుకుంటాయి. ధ్యానంలో అంతరేంద్రియమైనటువంటి మనసు కూడా విశ్రాంతి తీసుకుంటుంది. అంచేత శక్తి కోల్పోరు సరికదా, అదనంగా శక్తి సంపాదించుకుంటారు. అంచేత ఒక 15 నిమిషాలు సమయం చిక్కితే ధ్యానంలో కూర్చోండి అంటారు. ఒక అరగంట సమయం దొరికితే ధ్యానంలో కూర్చోండి అంటారు. నువ్వు బస్సులో ప్రయాణం చేసినా కళ్ళు మూసుకుని ధ్యానం చేయమంటారు. రైల్లో ప్రయాణం చేసినా హాయిగా కళ్ళు మూసుకుని ధ్యానం చేయి అంటారు. నీకు ఆఫీసులో సమయం చిక్కినా 5 నిమిషాలైనా కళ్ళు మూసుకోమంటారు. Patriji గారు అలా చెప్పడానికి ముఖ్య కారణం, నీ శక్తి కోల్పోవు సరికదా, అదనంగా నువ్వు శక్తి సంపాదించుకుంటావు. ఎవరైతే శక్తి కోల్పోకూడదు అనుకుంటారో వారు ఖచ్చితంగా Patriji గారు ఇచ్చినటువంటి సలహా పాటించాలి. ఆయన ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. ఎందుకు ఖాళీగా ఉంటే పనికి మాలిన మాటలు మాట్లాడుతూ ఉంటారు, ఎందుకు నీ శక్తి కోల్పోతావు అని చెప్తూ ఉంటారు. ఎంచేతంటే మాటల ద్వారా ప్రతి ఒక్కరూ ఎంతో శక్తి కోల్పోతూ ఉంటారు. అంచేత ఎవరైనా సరే ముఖ్యంగా ఈ యొక్క విషయం గుర్తుంచుకోవాలి. శక్తి ఎంత గొప్పదో మనం తెలుసుకోగలిగితే తప్పనిసరిగా శక్తిని ఆదా చేసుకుంటాం.